Hi friends, my name is Varsha. Today, let's learn one Vemana poem with detailed meaning. Let me recite the poem for you. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. Let me say it one more time. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. Let's see the meaning. The first line is తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు. తల్లి అంటే అమ్మ, తండ్రి అంటే నాన్న, దయలేని అంటే కైండ్నెస్ లేకుండా, పుత్రుండు అంటే సన్, కానీ ఈ పద్యంలో పిల్లలు అని. Let's see the second line. పుట్టనేమి వాడు గిట్టనేమి అంటే, పుట్టనేమి అంటే పుట్టినా ఏంటి, గిట్టనేమి అంటే మరణించినా ఏంటి. The third line is పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. పుట్ట అంటే యాంటిల్, చెదలు అంటే చెదలు పురుగు, పుట్టడం అంటే జన్మించటం, గిట్టడం అంటే మరణించటం. Let's see the meaning in total. అమ్మా నాన్నని బాగా చూసుకోలేని పిల్లలు పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. పుట్టలోన చెదలు పుడతాయి, నాశనం అవుతాయి. దానివల్ల ఎవరికీ లాభం ఉండదు. Could you please repeat after me? తల్లిదండ్రుల మీద
తల్లిదండ్రుల మీద
దయలేని పుత్రుండు
దాలేని పుత్రుండు
పుట్టనేమి వాడు
పుట్టనేమి వారు
గిట్టనేమి
గిట్టనేమి
పుట్టలోన చెదలు
పుట్టలోన చెదలు
పుట్టదా గిట్టదా
పుట్టదా గిట్టదా
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
I hope you enjoyed learning Vemana poem. If you want to learn more Vemana poems, keep watching this channel. If you like this video, give a thumbs up. If you like this channel, please subscribe. Thanks for watching. Bye.